నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే గాయత్రీమాత గాయత్రీదేవి గురించి. ఆమె యొక్క అనుగ్రహ కరుణాకటాక్షాలు మీకు ఎల్లవేళలా కలగాలని మేము తెలియజేస్తున్నాం. ప్రతి రోజు కూడా గాయత్రీదేవిని పూజించడం వలన అద్భుతమైనటువంటి దివ్య ఫలితాలు మీకు కలుగుతూ ఉంటాయి. మనశ్శాంతి, తేజస్సు, వర్చస్సు కలుగుతూ ఉంటాయి. గాయత్రీమాత అద్భుతమైనటువంటి ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది. తేజస్సు, వర్చస్సు, సంపూర్ణ ఆరోగ్యము, అనారోగ్యం తొలగడము, అప్పుల బాధలు తీరడము, వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. మరియు యజ్ఞోపవేతధారులు సర్వులు కూడా గాయత్రీదేవిని ఉపాసించవచ్చును. కనుక గాయత్రీదేవి యొక్క ఈ దివ్యమైనటువంటి మహిమాన్వితమైనటువంటి మంత్రాన్ని 108 సార్లు కానీ 1008 సార్లు జపించాలి. ప్రతి రోజు కూడా తెల్లవారుజామున 3:10 నుంచి మరియు మధ్యాహ్నం 12, 1 గంట ఆ మధ్య ఒక గంట సమయము, మరియు సాయంత్రం వేళల్లో 6 గంటల నుంచి 5 గంటల మరియు 7 గంటల నుంచి 8 గంటల వరకు గాయత్రీదేవిని పూజించవచ్చు. కనుక ఈ యొక్క పూజా విధానం చాలా సులభంగా ఉంటుంది. కనుక మీ పూజా మందిరంలో గాయత్రీదేవి యొక్క చిత్రపటం కానీ మరియు చిన్న విగ్రహం ఉన్నట్లుంటే దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ మరియు పసుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు, పసుపు రంగు పువ్వులు, నీలం రంగు పువ్వులు కానీ 108 ఉండాలి. ఆ 3 రంగుల్లో 4 రంగుల్లో ఏదో ఒక రంగులో 108 పువ్వులు పుష్పాలు ఉండాలి, 108 ఉండాలి. అలాగా ప్రతి ఒక్కరూ కూడా సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చెయ్యాలి. చక్కగా శుద్ధి శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని, పూజ గదిని శుభ్రంగా నీళ్లతో కడిగి ముగ్గులు పెట్టి శుభ్రం చేసుకుని అంతకుముందు చేసినటువంటి పుష్పాలు పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి తీసేసి శుభ్రం చేసి చక్కగా ముగ్గు పెట్టి శుభ్రంగా తుడిచి మీరు దీపారాధన చేసి 108 పుష్పాలతో పూజ చేయాలి. గాయత్రీదేవి యొక్క ఈ అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి మంత్రాన్ని తెలియజేస్తాం. ఈ మంత్రాన్ని జపించడం వలన సంపూర్ణ ఆరోగ్యమే కాకుండా మీకు ఒక శక్తి కలుగుతుంది. అదేమిటయ్యా అంటే ధైర్యము, భవిష్యత్తులో మంచి ఆలోచనలు, వ్యాపారాభివృద్ధి కానీ మరియు మంచి తెలివితేటలు కానీ క్రమేపీ మీరు అభివృద్ధి చెందడం కానీ జరుగుతుంది. కనుక గాయత్రీదేవి యొక్క ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. మేము మీకు ఇప్పుడు మహిమాన్వితమైనటువంటి అద్భుతమైనటువంటి తలుచుకోగానే కోరికలు నెరవేర్చు, మనసులో కోరికలు నెరవేర్చు ధర్మ మహాధర్మ యొక్క మహామంత్రం, ఆ దేవి యొక్క నిరసన మహాశక్తి, అద్భుత దివ్యశక్తి కలిగి ఉన్నటువంటి మహామంత్రాన్ని తెలియజేస్తున్నాం. ఓం తర్కశాస్త్ర విధాయిన్యై నమః. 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 ఈ మంత్రాన్ని 108 పుష్పాలతో ఒక్కొక్క పువ్వు చేత్తో పుచ్చును ఒక్కొక్కసారి అలాగ 108 సార్లు గాయత్రీదేవికి పూజ చెయ్యాలి. ఇలాగ 108 పుష్పాలతో వీలైతే మీ శక్తి మేరకు 108 పుష్పాలతో పూజ చేయండి. మాకు ఇంకా శక్తి కావాలి, మాకు సంతానం కలగాలి అనుకుంటే కనుక మీరు ఒక అర కేజీ కానీ కేజీ కానీ కుంకుమతో పూజ చేయొచ్చు గాయత్రీదేవికి. చిన్న విగ్రహం ఉందైతే ఉంటే కనుక, చిన్న విగ్రహం ఉంది అనుకుంటే కనుక మీ దగ్గర ఆ విగ్రహానికి పూజ చేయండి కుంకుమతో. మాకు విగ్రహం లేదండి, చిత్రపటం ఉందండి అనుకుంటే చిత్రపటం మీద చల్లుతూ చక్కగా గాయత్రీదేవికి పూజ చెయ్యండి. ఇలాగ 1008 సార్లు కుంకుమతోనూ 108 పుష్పాలతో పువ్వులతో 108 సార్లు పూజ చేసుకోవాలి.
మేము తెలియజేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి మీ యొక్క ధర్మాన్ని అనుసరించి మంత్రము మీకు అనుగుణంగా ప్రవర్తిస్తుంది. గాయత్రీదేవి మంత్రంలో ఉంది. మీ యొక్క మనసు ఫస్ట్ అన్వేషిస్తుంది. మీ మనసు ఎలా ఉంది, మీకు ఏం కావాలి, ఏమి ప్రసాదించాలి, ఏమి వర్తింపచేయాలి అని చూస్తుంది. చూసి 1-2 రోజులు మీ యొక్క నిజతత్వం ఏదైతే ఉందో, మీ యొక్క ఒరిజినాలిటీ మైండ్ ఏదైతే ఉందో అని గాయత్రీదేవి ఎనాలిసిస్ చేసి చక్కగా మీకు ఆ యొక్క పవర్ని, మీకు ఫలితాన్ని, రిజల్ట్ని మీకు చూపిస్తుంది గాయత్రీదేవి. కనుక ఆ యొక్క తాతార్క రూపిణి ఏవైతే ఉందో ఆ తత్వ ధర్మమాత గాయత్రీదేవి మీ యొక్క మనో అభిలాష యొక్క మనో యొక్క అభిష్టాన్ని నెరవేరుస్తుంది గాయత్రీదేవి. కనుక ఈ యొక్క దివ్యమైనటువంటి మంత్రాన్ని తెల్లవారుజామున 108 సార్లు కానీ మరియు 1008 సార్లు జపించాలి. ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని జపించాలి. అద్వితీయమైనది ఈ మంత్రము. యోగా చేస్తున్న వాళ్ళకి ఇంకా ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగం. శరీరంలో ఉన్నటువంటి 108 నాడులకి, మనసుకి, శరీర అవయవాలకి శక్తిని ప్రసాదించే దివ్య గాయత్రి మహామంత్రం ఇది. కనుక ఈ మంత్రాన్ని జపించండి, చక్కగా గాయత్రీదేవి అనుగ్రహం కలుగుతుంది. తెల్లవారుజామున 3:10 నుంచి ఉదయం సూర్యోదయం అయిన వరకు మీరు ఈ మంత్రాన్ని 1008 సార్లు కానీ 108 సార్లు జపించవచ్చును. మరియు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు ఈ మంత్రాన్ని జపించవచ్చు. యజ్ఞోపవేతధారులు సర్వులు కూడా ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. 108 సార్లు కానీ 1008 సార్లు మీ శక్తి మేరకు జపించండి. మరియు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు మరియు 7 గంటల నుంచి 8 గంటల వరకు కనుక గాయత్రీదేవి అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి. కనుక ఈ మంత్రముతో మీకు సర్వ శుభాలు కలుగుతాయి. ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది త్వరితగతిన. 3 నెలల్లో కానీ 6 నెలల్లో కానీ, కొంతమందికి తక్షణం వారి యొక్క మనసు బట్టి, వారి యొక్క ధైర్యము, విజయము, వారి యొక్క శరీరానికి ఉన్న శక్తిని బట్టి, పూర్వీకుల శక్తి, వీళ్ళ తల్లిదండ్రుల శక్తి ఆధారపడి మీకు పనిచేస్తుంది గాయత్రి మాత. కనుక ఆమె యొక్క దివ్య శక్తి మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. కనుక 108 పుష్పాలతో 108 సార్లు మరియు కుంకుమతో 1008 సార్లు కానీ 108 సార్లు పూజ చేసిన తరువాత అగరవత్తులతో కానీ సాంబ్రాణితో కానీ గాయత్రి మాతకు 3 సార్లు ధూపం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నైవేద్యాలు సమర్పించాలి. నైవేద్యాలు ఏమిటయ్యా అంటే పాయసం, అన్నం పాయసం కానీ మరియు అద్భుతమైనటువంటి గారెలు కానీ బూరెలు కానీ మీ శక్తి మేరకు నైవేద్యంగా సమర్పించవచ్చు. మరియు చక్కెర పొంగల్ కానీ దద్దోజనం కానీ తీపి పదార్థం ఏదైనా సరే మీ సొంత చేతులతో మీరే మీ ఇంట్లో చేసి నైవేద్యం పెట్టాలి గాయత్రి మాతకు చక్కగా. ఇవేమి నైవేద్యం పెట్టలేము అనుకుంటే కనుక పానకం తయారు చేయండి. నీళ్లు బెల్లము కలిపి ఉన్న మిరియాలు కలిపి ఉన్నటువంటి మిశ్రమాన్ని, నీళ్లు బెల్లము మిరియాలు కలిపి ఉన్నటువంటి మిశ్రమాన్ని పానకం అంటారు. పెసరపప్పును నానబెడితే వడపప్పు అవుతుంది. అది ఒక గ్లాసులో వేసుకోండి, లేదా చిన్న బౌల్లో వేసుకోండి, చిన్న గిన్నెలో వేసుకోండి. ఒక గ్లాసులో పానకం పోసుకోండి. మరియు 2 అరటిపళ్ళు ఒక కొబ్బరికాయ కొట్టండి. ఈ పానకం నైవేద్యంగా సమర్పించండి, గాయత్రి మాతకు సరిపోతుంది. ఇవి పానకం కూడా రెడీ చేయలేని వాళ్ళు మీరు మీ ఇంట్లో పంచదార ఉంటే పంచదార ఇంత 2 చెంచాల పంచదార నైవేద్యంగా సమర్పించాలి. పటికి బెల్లం ముక్కలు ఉంటే పటికి బెల్లం కానీ, మరి బెల్లం ముక్క ఉంటే బెల్లం ముక్క కానీ. కనుక ఈ దివ్యమైనటువంటి నైవేద్యాలు సమర్పించాలి మాతకు. మరియు 3 సార్లు నైవేద్యం పెట్టిన తరువాత 3 సార్లు కర్పూర హారతి ఇవ్వాలి గాయత్రీదేవికి. ఇచ్చిన తర్వాత మేము తెలియజేసినటువంటి ఈ మంత్రాన్ని, మహిమాన్వితమైనటువంటి గాయత్రి మంత్రాన్ని జపించాలి 108 సార్లు కానీ 1008 సార్లు. కనుక ఈ ధర్మము మరియు మీ యొక్క ధర్మాన్ని బయటకు తెస్తుంది, మీకు శక్తిని కలగజేస్తుంది. మీ యొక్క పూర్వీకులు ఎవరైతే ఉన్నారో మీ తాత ముత్తాతలు వారి యొక్క మంత్రం కానీ పూజలు కానీ చేసినటువంటి ఆ శక్తిని కూడా, ఆ మంత్రశక్తిని కూడా మీకు ఈ మంత్రం ద్వారా గాయత్రి మాత మీకు కలగజేస్తుంది. వారు చేసుకున్నటువంటి పుణ్యాన్ని కూడా మీకు ప్రసాదిస్తుంది. కనుక భవిష్యత్తు ఎలా ఉందో అనేది కలలో చూపిస్తుంది. ఎక్కువగా పూజ చేసే వాళ్ళకి, దైవాన్ని నమ్మిన వాళ్ళకి ఎక్కువగా చూపిస్తుంది. కనుక ఈ యొక్క భవిష్యత్తు చూపించే మంత్రము మరియు యొక్క ధర్మశాస్త్రం, మంత్ర సాధన ధర్మశాస్త్ర ప్రకారం కలలో కూడా గాయత్రీమాత కొంతమందికి కనిపించే అవకాశం ఉంది. మరియు నిరసనాలు కూడా చూపిస్తుంది గాయత్రీదేవి. కనుక ఈ దివ్యమైనటువంటి మంత్రం వలన ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, మరియు అనారోగ్యం నుంచి తొలగి మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. తేజస్సు, వచ్చస్సు, ధైర్యము, విజయము, వాక్పటుత్వము, మనశ్శాంతి కలుగుతాయి. ఆకర్షణ, వశీకరణ, తేజస్సు కలుగుతాయి. మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. వస్తులాభము, వస్త్రలాభము, అష్టైశ్వర్య లాభము కలుగుతాయి. కనుక ఈ దివ్యమైనటువంటి సర్వము సిద్ధింపజేయు గాయత్రీదేవి మహామంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని 42 రోజుల దీక్షగా జపించవచ్చు. ఎర్రటి వస్త్రాలు ధరించవచ్చు. గాయత్రి మంత్రాన్ని 45 రోజులు దీక్షగా రుద్రాక్షమాల తీసుకుని రోజుకి 2500 సార్లు జపించవలసి ఉంటుంది ఈ మంత్రాన్ని. మరియు మీ యొక్క మనో అభిష్ట సిద్ధ్యర్థం మీరు జపించాలి. మీ మనసులో ఉన్నటువంటి కోరిక ప్రకారం ఈ మంత్రాన్ని రోజుకి 2500 సార్లు ఇలాగ 45 రోజుల పాటు జపించాలి. ఎవరైతే మాకు వివాహం అవ్వాలి, సంతానం కలగాలి, వ్యాపార అభివృద్ధి జరగాలి, మా కోరికలు నెరవేరాలి ఎలాగైతే అనుకుంటున్నారో, మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలి, వారు మనసు కోరిక ప్రకారం ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. మాకంత శక్తి లేదయ్యా అనుకుంటే అదే 45 రోజుల పాటు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి లేదా 1008 సార్లు జపించాలి. కనుక గాయత్రీదేవి యొక్క ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని మేము మీకు తెలియజేస్తున్నాము. కనుక ఈ మంత్రాన్ని ఇంకొకసారి తెలియజేస్తున్నాము. ఓం తర్కశాస్త్ర విధాయిన్యై నమః. ఓం తర్కశాస్త్ర విధాయిన్యై నమః. ఓం తర్కశాస్త్ర విధాయిన్యై నమః. ఓం తర్కశాస్త్ర విధాయిన్యై నమః. మన యొక్క మనసు యొక్క ధర్మం ప్రకారం, మనం చేస్తున్నటువంటి కర్మ ఫలితం ప్రకారం ఈ మంత్రం మీకు శక్తిని కలగజేస్తుంది. ఈ మంత్రము యోగ సిద్ధికి, మనశ్శాంతికి, ఆయుష్కి ఉపయోగపడుతుంది. ఈ మంత్రము దివ్యమైనది కనుక మానవుల యొక్క తత్వం ప్రకారం ఈ యొక్క దివ్యమైనటువంటి ధర్మం అధర్మం అనుగుణంగా ఈ మంత్రము ఫలాల్ని ప్రసాదిస్తుంది. కనుక ఈ దివ్యమైనటువంటి మంత్రానికి నామానికి అర్థం ఇదేనండి. కనుక ఈ మంత్రాన్ని కొంచెం మనశ్శాంతితో జపించండి, అలాగే జాగ్రత్తలు వహించండి. ఈ మంత్రాన్ని మీరు జపించాలి ఎక్కువగా అనుకుంటే మనసులో సంకల్పం చేసుకుని కొబ్బరికాయ కొట్టి మాతకు అప్పుడు జపించాలి. కనుక ప్రతిరోజు జపించవచ్చు. మేము ఈ పూజలు అవి చేయలేము అనుకుంటే గాయత్రి మాత ముందు స్నానం చేసి కూర్చొని మీరు ఈ మంత్రాన్ని 21 సార్లు కానీ 11 సార్లు కానీ ప్రతిరోజు స్మరించుకోవచ్చు. మరియు ప్రొద్దున్నే లేవగానే మంచం మీద కూర్చుని 11 సార్లు కానీ 21 సార్లు కానీ స్మరిస్తే మీ యొక్క స్నానం చేసి మీరు ఆఫీస్కి వెళ్ళే ముందు ఈ మంత్రాన్ని చదువుకుని వెళ్ళినట్లయితే ఏ పనికైనా సరే గాయత్రీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మేము తెలియజేసినటువంటి ఈ పూజా విధానం అదంతా పాటించండి. సదా గాయత్రి మాత యొక్క అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్, నమస్కారం. ఓం గాయత్రి మాతాయ నమః.